ఈ రోజు నుంచి గతంలో నోటిఫికేషన్లు కానీ ఏవి జారీ చేసినా ఎగ్జామ్స్ పరీక్షలన్నీ కండక్ట్ చేసి రేపొద్దున ఫలితాలు ప్రకటించబోతున్న దానికి యాక్ట్ వర్తించు. కానీ ఈ రోజు నుంచి ప్రభుత్వం ఏ శాఖకు సంబంధించిన ఏ నోటిఫికేషన్ జారీ చేసినా, ఇప్పుడే పెద్దలు మొత్తం కొన్నట్టుగా చెప్పారు, రేపే మళ్ళీ మేము కూర్చుంటున్నాము. కూర్చొని ఏ ఏ శాఖలో ఎన్ని నోటిఫికేషన్లు దీనివల్ల ఆగిపోయి ఉన్నాయి, అవి 5,000, 10,000, 20,000, 30,000 అన్నిటి కూడా త్వరలో, అతి త్వరలోనే నోటిఫికేషన్ జారీ చేయాలి. దానికి సంబంధించి రేపు మేము సబ్ కమిటీ మళ్ళీ సమావేశం కాబోతున్నాము. ఇంకొక
1 ఆగస్ట్ తర్వాత మేము ఇవ్వలేదు. ఈ రోజు నుంచి ఇచ్చే నోటిఫికేషన్స్ లో భారీ స్థాయిలో ఈ రోజు నుంచి అన్ని డిపార్ట్మెంట్స్ లో వేకెన్సీస్ నింపబోతున్నాము. అవన్నిటికీ ఎస్సీ కేటగరైజేషన్ వర్తింపజేస్తాము. రేపే మేము chief secretary and finance department తో మీటింగ్ పెట్టి అన్ని డిపార్ట్మెంట్స్ లో వేకెన్సీస్ చేసి నోటిఫై చేయబోతున్నాము. ఆ నోటిఫికేషన్ కి ఎస్సీ కేటగరైజేషన్ వర్తిస్తుంది.